అమరావతిలో నిర్మిస్తోన్న తాత్కాలిక హైకోర్టు భవనం సిద్ధం కావడానికి కనీసం 6 నెలలు పడుతుందన్న అంచనాతో ఆంధ్ర లాయర్లు ఆందోళనకు గురవుతున్నారు. అమరావతిలో భవనం సిద్ధం కాకుండానే హైకోర్టును ఎలా విభజిస్తారంటూ ప్రశ్నిస్తున్నారు. అయితే అమరావతిలో కోర్టు కాంప్లెక్స్ పూర్తి కాకపోతే విజయవాడలోని సీఎం క్యాంప్ ఆఫీస్ ఇస్తామని చంద్రబాబు చెబుతున్నారు. పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి స్వరూప లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. స్వరూప, మరి లాయర్లు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి, సీఎం మాత్రం విజయవాడ సీఎం క్యాంప్ ఆఫీస్ ఇస్తాము కొన్ని రోజుల వరకు, అది కంప్లీట్ అయ్యే వరకు అని చెబుతున్నారు. మరి న్యాయవాదులు తమ అంటే ఇక్కడ నుంచి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా?
శీలా, ప్రస్తుతం మనం సీఎం క్యాంప్ ఆఫీస్ వద్ద ఉన్నాం. అంటే ఉమ్మడి హైకోర్టు విభజించిన తర్వాత ఇది తాత్కాలికంగా హైకోర్టు ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. అయితే అందుకు అనుగుణంగానే సీఎం క్యాంప్ ఆఫీస్ లో కూడా లోపల డెవలప్మెంట్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రధానంగా చెప్పుకున్నట్లయితే ఇక్కడ ఆంధ్రాలో ఉన్న లాయర్లందరూ మాత్రం హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ఉమ్మడి హైకోర్టు నుంచి ప్రత్యేకంగా ఆంధ్రాకి హైకోర్టును విభజించడంపై ఆంధ్రాలో ఉన్న న్యాయవాదులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. బట్ తెలంగాణలో ఉన్న ఆంధ్ర లాయర్లు మాత్రం ఒక 3 నెలలు గడువు ఇస్తే బాగుండేది, ఇంత హడావుడిగా మమ్మల్ని 1వ తారీఖు నుంచే వెళ్ళిపోమంటే అక్కడ మౌలిక సదుపాయాలు లేవు కాబట్టి మాకు కాస్త ఇబ్బందిగా ఉంది అని కూడా వాపోతూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఉన్న లాయర్లు మాత్రం ఒకటే చెప్తూ ఉన్నారు, ఏంటంటే స్టార్టింగ్ లో ఎవరికైనా ఇబ్బందులు అనేవి ఉంటాయి, వాటిని కొంచెం అక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర లాయర్లు అర్థం చేసుకుని ఇక్కడికి వచ్చి కొంచెం మౌలిక వసతులు లేకపోయినప్పటికీ కూడా కొంచెం అడ్జస్ట్ అయ్యి ఉంటే మన హైకోర్టు మనకు వస్తుంది కదా అనేసి ఇక్కడ ఉన్న లాయర్లు అయితే తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు శీల. బట్ ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఇదే సీఎం క్యాంప్ ఆఫీస్. ఈ సీఎం క్యాంప్ ఆఫీస్ మొదటిసారిగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత క్యాబినెట్ ఏర్పడిన తర్వాత Devineni Uma first time irrigation office గా దీన్ని ప్రారంభించారు. అంటే హైదరాబాద్ లో అప్పటి వరకు మంత్రుల క్యాంప్ ఆఫీసులు ఉన్న తరుణంలో మొదటిసారిగా దేవినేని ఉమానే తన ఇరిగేషన్ క్యాంప్ ఆఫీసుగా ఈ ఆఫీస్ ని ప్రారంభించారు. ఆ తర్వాత కొన్ని పరిణామాలు జరగటం, సీఎం తెలంగాణ వదిలి హైదరాబాద్ వదిలేసి ఇక్కడికి రావటం, తర్వాత సీఎంఏ తన క్యాంపు కార్యాలయంగా దీన్ని ఏర్పాటు చేసుకున్నారు. కొద్ది కాలం ఇక్కడ కూడా కార్యకలాపాలు చేసిన తర్వాత సచివాలయాన్ని వెలగపూడిలో ఏర్పాటు చేయడంతో తన నివాసాన్ని కానీ అలాగే తన క్యాంప్ కార్యాలయాన్ని కానీ వెలగపూడికి మార్చుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఇది ఫస్ట్ అయితే ఇరిగేషన్, తర్వాత సీఎం క్యాంప్ ఆఫీస్, ప్రజెంట్ మాత్రం తాత్కాలిక హైకోర్టుగా ఇది ప్రస్తుతం డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. ఈ నెల జనవరి 1వ తారీఖు నుంచి మాత్రం ఇక్కడ తాత్కాలిక హైకోర్టుకి సిద్ధం చేసేందుకు అధికారులు ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. షీలా.
ఓకే, మరి దీనికి సంబంధించి ఆంధ్ర లాయర్లు అసంతృప్తి వ్యక్తం చేస్తూ నిరసన ప్రదర్శిస్తున్నారు కదా, మరి దీనికి సంబంధించి మీరు అన్న విధంగా మన హైకోర్టు మనకు వస్తుంది అని ఆంధ్రాలో ఉన్న లాయర్స్ అయితే ఏదో అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారో దానికి సమ్మతిస్తున్నారా తెలంగాణలో ఉన్న ఆంధ్ర లాయర్స్? మరి రావడానికి సుముఖంగా ఉన్నారా అక్కడికి?
ఎస్ షీలా, అంటే జనవరి 1 అంటే చాలా కొద్ది సమయం మాత్రమే ఉంది. అంటే జస్ట్ 5 days 6 days వ్యవధి మాత్రమే ఉంది కాబట్టి ఈ లోపలనే తమ వసతులను ఏర్పాటు చేసుకునేందుకు గాను ఇప్పటికే గుంటూరు అటు విజయవాడ నగరాల్లో ఫ్లాట్లను కూడా వెతుక్కునే పనిలో ఇటు 2000 మంది లాయర్లు వస్తారు కాబట్టి వాళ్ళంతా కూడా తమ గృహ సదుపాయాల కోసం అన్వేషిస్తున్నారని కూడా మనకు సమాచారం అందుతూ ఉంది. కాకపోతే ఇది కేంద్రం తీసుకున్న నిర్ణయం కాబట్టి కంపల్సరీ ఆమోదించి తీరాలి కాబట్టి ఇక్కడ తమ మౌలిక వసతులు ఏర్పాటు చేసుకునేందుకు అక్కడ తెలంగాణలో ఉన్నటువంటి లాయర్లు కూడా ఇక్కడ ఇళ్లను కూడా వెతుకుతున్నారని మనకు సమాచారం అందుతూ ఉంది. షీలా.
రైట్, అంటే ముందే ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇవ్వడం జరిగిందా? అంటే మేబీ ఫస్ట్ వరకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది అని ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ ఇంటిమేషన్ కానీ ఇవ్వడం జరిగిందా ఇక్కడున్న ఆంధ్ర లాయర్స్కి?
షీలా, అక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర లాయర్స్ కి మాత్రం ఇక్కడ జరిగే వర్కింగ్ డేస్ కూడా తక్కువ. అంటే జనవరి 1 నుంచి కేవలం 4 డేస్, అంటే 4వ తారీఖు వరకు మాత్రమే వర్కింగ్ డేస్ ఉంటాయి. ఆ తర్వాత 5 నుంచి 20వ తారీఖు వరకు కూడా సంక్రాంతి హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఈ లోపల అంటే 20 రోజుల గ్యాప్ ఉంది. ఈ 4 రోజుల వరకు మాత్రం ఎలాగో అడ్జస్ట్ అయిన తర్వాత 20 రోజులు సమయం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మౌలిక వసతులు అలాగే వాళ్ళ నివాసాలకు అవసరమైన ఏర్పాట్లు కూడా చేసుకోవచ్చు అనే భావంతో కూడా ఆంధ్రాలో ఉన్నటువంటి లాయర్లు భావిస్తున్నారని మనకు అక్కడ నుంచి సమాచారం అందుతుంది. షీలా.
మన నిర్మాణంలో ఉన్న హైకోర్టు ఎప్పటి వరకు కంప్లీట్ అయ్యే అవకాశం? దాదాపుగా 6 నెలలు అయితే టైం పడుతుందని చెప్తున్నారు కదా, పూర్తిగా కంప్లీట్ అయ్యి దాంట్లోకి అంత కార్యాచరణ ప్రారంభం అవడానికి ఎంత టైం పడుతుందని చెబుతున్నారు?
షీలా, రాయపూర్లో హైకోర్టు శాశ్వత హైకోర్టు నిర్మాణం జరుగుతూ ఉంది. అది జస్ట్ 45 నుంచి 50% పనులు మాత్రమే పూర్తయ్యాయి. అది ఇంకా కూడా సివిల్ వర్క్స్ ఇంకా కంప్లీట్ అవ్వని పరిస్థితి. ఇంకా ఇంటీరియర్ వర్క్స్ అంటే ఇంకా చాలా సమయం పడుతూ ఉంది. దాదాపు 10 ఎకరాల విస్తీర్ణంలో హైకోర్టు నిర్మాణం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు అన్నట్లు 20 రోజులు మాత్రం వ్యవధిలో మాత్రం కంప్లీట్ అవ్వదు. బట్ మినిమం చూసుకున్నట్లయితే 1.5 నుంచి 2 నెలల సమయం మాత్రం కంపల్సరీ పడుతుంది. ఎందుకంటే ఇంటీరియర్ వర్క్స్ పైన సివిల్ వర్క్స్ ఎంత ఫాస్ట్ గా చేసినప్పటికీ కూడా ఇంటీరియర్ వర్క్స్ అనేది చాలా స్లోగా టైం పడుతుంది కాబట్టి దానికి వ్యవధి ఎక్కువగా పడుతుంది అనేసి మనకు తెలిసిన ఇంజనీర్ల దగ్గర సమాచారం అందుకు తెలుసుకుంటే ఇంటీరియర్ వర్క్స్ కి చాలా సమయం పడుతుంది, అక్కడే ఎక్కువగా సమయం తీసుకుంటది కాబట్టి 1.5 నుంచి 2 నెలల సమయం మాత్రం కంపల్సరీ పడుతుందని చెప్తూ ఉన్నారు షీలా.
ఓకే, మరి ఇంత షార్ట్ పీరియడ్లో ఇక్కడ నుంచి దాదాపుగా 2000 మంది లాయర్లు అక్కడికి వచ్చి వాళ్ళ మౌలిక సౌకర్యాలు వెతుక్కోవడం కావచ్చు, దీని అన్నిటికీ సంబంధించి అక్కడున్న గవర్నమెంట్ ఎటువంటి వాళ్ళకి హెల్ప్ చేస్తుంది?
ఎస్, గవర్నమెంట్ మాత్రం ఎప్పుడు తెలంగాణ నుంచి వచ్చే అధికారులకు సపోర్ట్ గానే ఉంటది. కాకపోతే ప్రజెంట్ చాలా తక్కువ వ్యవధిలోనే ఇక్కడ ఏర్పాటు చేశారు కాబట్టి మీరు ప్రజెంట్ మాత్రం మీ మౌలిక వసతులు మీరు చూసుకోండి. అంటే షార్ట్ పీరియడ్ ఉంది కాబట్టి ఈ 4-5 రోజుల వరకు మీరు చూసుకున్న తర్వాత ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేయాల్సిన వసతుల వరకు మాత్రం మేము చూసుకుంటామని కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. Sheela.
Right, thank you Swaroopa.